హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం వ్యాయామం చేయడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అనే దాని గురించి చూద్దాము. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే గంట ఐకాన్ని ప్రెస్ చేయండి. సో that మీకు నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు వీడియోస్ని మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రతిరోజు వ్యాయామం చేస్తే ఆడవారికి మొహం అందంగా ఉంటుంది అని అంటుంటారు. అది ఎలానో మరి ఈ వీడియోలో చూసేద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆడవారికి మగవారికి దేహ నిర్మాణం చాలా తేడాగా ఉంటుంది. మగవారి శరీర దృఢంగా గట్టిగాను, చర్మం మందంగాను ఉంటుంది. మహిళల శరీరం కొంచెం దారుఢ్యం తక్కువగా ఉంటుంది. అంటే దృఢం కొంచెం తక్కువగా ఉంటుంది, బలంగా ఉండదు, డెలికేట్గా ఉంటుంది. అలాగే వారి శరీర చర్మం మాత్రం పలచగాను మృదువుగాను ఉంటుంది. మగవారు ఎంత వ్యాయామం చేసినా కానీ యోగా చేసినా కానీ చర్మం గ్లోయింగ్గా రాదు, అట్లాగే కాంతిగా కూడా రాదు. అదే మహిళలు యోగా, ప్రాణాయామం, యోగా ఆసనాలు చేస్తే వ్యాయామం చేసే వారి చర్మం పలుసుగా ఉండడం వల్ల తొందరగా అందంగా తయారవుతుంది. వారి ముఖంలో ఎంతో కలగాను గ్లోయింగ్గా అనగా మెరుపు ఎక్కువ వస్తూ ఉంటుంది. అందుకే వారు అందంగా ఉంటారు. అలాగే ఎంత యోగా చేస్తే అంత అందంగా ఉంటారు ఆడవారు. అది ఆడవారి సొంతం. అందుకే వారి అందం వాళ్ళకే సొంతం. యోగా వల్ల చాలా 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 హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు కూడా యోగాని డైలీ ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ చేసినట్లయితే వాటి వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా మీ రొటీన్లో దీన్ని ఒక భాగంగా చేసుకోండి. మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ ఉంటుంది. ఖచ్చితంగా వాటి వల్ల బెనిఫిట్స్ కూడా ఉంటాయి. Thank you for watching అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel అండి.